హలో, గుడ్ మార్నింగ్ అండి. మా స్కూల్లో ఈ సంవత్సరం స్ట్రెంత్ బాగా పెరగటం జరిగిందండి. అందుకని కొత్తగా సెలెక్ట్ అయిన డిఎస్సిలో సెలెక్ట్ అయినటువంటి కోటేశ్వరరావు గారిని సోషల్ పోస్టుకు గాను వారిని కొత్తగా కొత్త పోస్ట్ క్రియేట్ చేసి ఇవ్వటం జరిగిందండి. మరి ఆ సార్కి ఫస్ట్ టైం ఈ నెలలో జీతం రావటం జరిగింది. వారు మేడం పిల్లలందరికీ కూడా నేను చికెన్తో భోజనం పెట్టిస్తానని చెప్పేసి చెప్పడం జరిగిందండి. అట్లా ఈరోజు ఏర్పాటు చేయటం జరిగింది. విద్యార్థులందరూ కూడా చికెన్, పెరుగు వాళ్ళు సమృద్ధిగా తింటూ ఉన్నారండి. చూడండి, అందరు కూడా ఎంత ఇష్టంగా తింటా ఉన్నారండి. పిల్లలందరినీ లైన్గా నిలబెట్టి మరి నన్ను ఫస్ట్ టైం వడ్డించమని చెప్పారు. తర్వాత ఇదిగోండి కోటేశ్వరరావు గారు ఒకసారి పిల్లలు కొంచెం వడ్డించండి అని చెప్పేసి అనటం జరిగిందండి. కొత్తగా జాయిన్ అయ్యారు, అయినా కూడా విద్యార్థులు అందరికి కూడా పెడతానని చెప్పేసి ఒక మంచి సాంప్రదాయాన్ని వారు ఇక్కడ క్రియేట్ చేయటం జరిగిందండి. పిల్లలకు పెట్టే విషయంలో మాత్రం N T R Nagar high school teachers కూడా ఎవరు కూడా వెనక ముందు ఆడరండి. అట్లా మరి వారు కూడా మంచి టీచరు సోషల్కి వచ్చారండి. విద్యార్థులందరికి కూడా నేను చికెన్ తోటి పెట్టిస్తా మేడం అని చెప్పి అడగగానే నేను ఓకే చెప్పడం జరిగింది. చికెన్ తర్వాత పెరుగు కూడా తీసుకొచ్చి పెట్టడం జరిగిందండి. సమృద్ధిగా తిన్నారు. ఎందుకంటే చికెన్ కాబట్టి మంట వస్తుందని చెప్పేసి పెరుగు కూడా చాలా ఎక్కువే తీసుకురావటం జరిగింది. అందరికి కూడా మరి సార్ దాతృత్వానికి కూడా మేమందరం స్కూల్ అందరి తరఫున కూడా విద్యార్థుల తరఫున అందరు కూడా కోటేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేయటం.